హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తుంది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాతావరణ విశ్లేషణ కొరకు తెలంగాణ విషయానికి వస్తే, తెలంగాణలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, రంగారెడ్డి, సిద్దిపేట, సిరిసిల్ల, మెదక్, మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వనపర్తి, జోగులాంబ, జడ్చర్ల, మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మునుగు, మహబూబాబాదు, జయశంకర్ భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక భారీ వర్షాలంటే ఈరోజు చాలా ప్రాంతాల్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాయలసీమలో చాలా భారీ వర్షాలు కురిసే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. విశాఖపట్నం వరకు అంటే పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి వరకు కొద్దిగా మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. గుంటూరు, విజయవాడ, ఒంగోలు, బాపట్ల, నెల్లూరు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పరిసర ప్రాంతాల్లో కూడా, కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సాయంకాలానికి వాతావరణం మార్పులు ఏమైనా ఉంటే చెప్పలేము. ఇప్పటి వరకు అయితే మనకు అందిన వార్త అంటే ఆ ప్రదేశాల్లో మధ్యాంధ్రలో చాలా చాలా తక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రాయలసీమలో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమలో కర్నూలు, నంద్యాల, అనంతపూరు, సత్యసాయి, కర్నూలు, కడప, రాజంపేట, అన్నమయ్య, చిత్తూరు, మదనపల్లి, తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇటు తమిళనాడు ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగుతాయి. అరేబియా సముద్రానికి బంగాళాఖాత సముద్రం దగ్గరలో ఉన్న బీచ్ ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. హుబ్లీ, గదగ్, ధార్వాడ, మసన్, మడికేరి, చిక్కమంగళూరు, దొడ్డమంగళూరు, చిక్కమంగళూరు, ఉడిపి, హాసన్, శివమొగ్గ, మడికేరి పరిసర భారీ కర్ణాటక మొత్తం A to Z ఇంకా 15 రోజులు వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకే.